నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందాక ప్రతిరోజు కూడా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో రోజుకో మాట మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధిష్టానానికి కొంత తలనొప్పిగానే మారినటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రతిపక్ష నేతలు, ఇతర పార్టీ నేతలు మాట్లాడాల్సింది ఇవాళ సొంత పార్టీ నేతలే వ్యాఖ్యలు చేస్తుంటే ఖచ్చితంగా ఇవాళ కేటీఆర్ ఒక పక్క పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెడుతున్నాననే భ్రమలో కేటీఆర్ అయిన అధిష్టానమైన ఉంటుంటే, వీళ్ళు మాత్రం ఖచ్చితంగా ఎన్నికల్లో ఓటమి విశ్లేషించుకునేటువంటి తరంలో పెద్ద ఎత్తున ఇతర పార్టీల మీద కామెంట్స్ ఓవైపు కేటీఆర్ చేస్తుంటే, వీళ్ళు మాత్రం సొంత పార్టీనే టార్గెట్ చేస్తూ సొంత పార్టీ పైనే కామెంట్లు చేస్తూ బీఆర్ఎస్ని మరింత పల్చం చేస్తున్నారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఓవైపు మొన్నటిదాకా ఎర్రబెల్లి దయాకర్రావు చేసినటువంటి కామెంట్స్ కొంత ఇంకా బీఆర్ఎస్ పార్టీలో హాట్ టాపిక్ రేపుతుంటే, తాజాగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కొంత పెద్ద ఎత్తున బీఆర్ఎస్లో చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వ్యూహం పనిచేసిందని, కాంగ్రెస్ నాయకులు కసితో పనిచేయడం వల్లే ఖచ్చితంగా విజయం సాధించారని అని మాట్లాడటం, మరోవైపు వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ముఖ్య నేతల సమావేశంలో ఈ హాట్ కామెంట్స్ చేయటం, మరోవైపు ఈ సమావేశానికి పెద్ద ఎత్తున మాజీ మంత్రులు, బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా హాజరైనటువంటి నేపథ్యంలో అందరి ముందు అందరి సమక్షంలో ఇట్లాంటి వ్యాఖ్యలు చేయటం, మరోవైపు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో లబ్ధి కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు సోషల్ మీడియాను, యూట్యూబ్ ఛానల్స్ను కూడా కొంత పక్కాగా వాడుకొని బీఆర్ఎస్ పైన దుష్ప్రచారం చేశారు. ఆ దుష్ప్రచారాన్ని మేము ఎండగట్టలేకపోయాం, మేము ప్రజలకు వాస్తవాలు చెప్పలేకపోయామని బీఆర్ఎస్ పార్టీ తప్పిదాలని మరొకసారి ప్రజల ముందు ఒప్పుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు కాంగ్రెస్ పార్టీ విష ప్రచారాన్ని ఖండించడం కానీ తిప్పికొట్టడం కానీ బీఆర్ఎస్ కార్యకర్తలు చేయలేకపోయినాం, అధికారంలో ఉండి కూడా తిప్పికొట్టలేకపోయినాం అనేది ఇవాళ వాస్తవాలు ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఓట్ల మధ్య తేడా మాత్రం కేవలం 1.8% మాత్రమే ఉంది. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల కోసం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు సమాయత్తం కావాలని పిలుపునిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నేతలు. అయితే గత ఎంపీ ఎన్నికల్లో కరీంనగర్లో బీజేపీ, కాంగ్రెస్ కూడా కలిసి బీఆర్ఎస్ పార్టీ నేతలు ఓడగొట్టారని, వచ్చే ఎన్నికల్లో కొంత మెజార్టీ సీట్లను బీఆర్ఎస్ కైవసం చేసుకోవాలనేది వాళ్ళ మాజీ మంత్రి పిలుపునిస్తున్నారు. అయితే ఇక్కడ కొంత తప్పును ఒప్పుకుంటున్నప్పుడు కూడా యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని చేశారనే మాట కొంత పూర్తి స్థాయిలో ఖండించదగ్గ విషయమే. మరోవైపు ప్రజలు ఎంత గొప్ప పనులు చేసినా కూడా ప్రజలు ఎందుకు సంతృప్తి పడలేకపోయారు, ఎందుకు ఇవాళ బీఆర్ఎస్ని ఓడగొట్టారు, ఉద్యోగాల విషయంలో బీఆర్ఎస్ని ఇరుకున పెట్టారని కూడా రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు కూడా ప్రేమను బీఆర్ఎస్ పొందలేకపోయిందనే వ్యాఖ్యలు కూడా నిరంజన్ రెడ్డి చేస్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉద్యోగులకు ఎక్కువ జీతాలు ఇచ్చిందని, బీఆర్ఎస్ సర్కారు కొంత అవమానించినటువంటి విధానాలే అనేక IT ఉద్యోగులకు కూడా వచ్చాయని కూడా చెప్తున్నారు. అయినా బీఆర్ఎస్ పాలనలో ఉద్యోగాలు రాలేదని కాంగ్రెస్ దుష్ప్రచారం చేసినట్టు కూడా మండిపడ్డారు. ఇక్కడ దుష్ప్రచారం కాంగ్రెస్ పార్టీ చేయలే, ప్రజలకు వాస్తవాలు తెలుసు కాబట్టే బీఆర్ఎస్ని ఓడగట్టారు. కానీ కాంగ్రెస్ మీద వీళ్ళందరూ కూడా విరుచుకుపడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 50 రోజులైతే కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలపై ఇంకా భౌతిక దాడులు చేస్తున్నారంటూ కూడా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు లాంటి వాళ్ళు కూడా సాక్షాత్ మాట్లాడుతున్నారు. అయితే పార్టీ కార్యకర్తల కష్టం వస్తే అందరం కలిసి ఒకటి కావాలని ఆయన కూడా పిలుపునిస్తారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ 9వ తేదీన రైతుల అకౌంట్లో రైతు బంధు డబ్బులు జమ చేస్తామని చెప్పి కూడా ఇంతవరకు ఎక్కడ వేయలేదని కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో విష ప్రచారం చేసి గెలిచింది, చిన్న చిన్న కారణాలతోనే ఓడిపోయామంటూ కూడా వాళ్ళు ఓటమిని ఒప్పుకుంటున్నారు. మరోవైపు కార్యకర్తల సూచనలు పరిగణలోకి తీసుకోవాలని కూడా అధిష్టానానికి వాళ్ళందరూ కూడా నేతలు రిక్వెస్ట్ చేసినటువంటి పరిస్థితి. అయితే అధికారంలో ఉన్నా లేకున్నా తెలంగాణ ప్రజల దళం, బలం, గలం ఎప్పటికీ బీఆర్ఎస్ అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు ఏదైతే కేసీఆర్ ఇటీవల కాలంలో దిశానిర్దేశం చేశాడో ఆ వ్యాఖ్యని ఇవాళ ప్రజల్లోకి తీసుకెళ్లాలంటూ కూడా బలంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తున్నటువంటి నేపథ్యం. సో ఈ వ్యాఖ్యలన్నీ చూస్తుంటే మనం ఎట్లా విశ్లేషించుకోవాలని కనుక ఒక్కసారి పూర్తి స్థాయిలో ఆలోచిస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నేతలు కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నట్టుగా ఇంకా అధికారంలో ఉన్నామని లేకుంటే ఫ్రస్ట్రేషన్తో ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారా అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఓటమి అంగీకరించాల్సింది, మరోవైపు దుష్ప్రచారం అంటే తాజాగా ఎర్రబెల్లి దయాకర్ రావు చేసినటువంటి వ్యాఖ్యలు ఖచ్చితమైన. ఎందుకంటే ఆయన స్వయంగా చెప్తున్నాడు, మా పార్టీ నేతల వల్లే కొంత నష్టపోయాం, అధిష్టానం కూడా కొంత తప్పుంది, బీఆర్ఎస్ పార్టీ అంటే సంక్షేమ పథకాల అమల్లో వైఫల్యం జరిగిందని క్లియర్ కట్గా ఒప్పుకుంటున్నాడు. అయితే ఈయన కాంగ్రెస్ పార్టీ ఇట్లా చేసింది, అట్లా చేసింది, అందుకనే దుష్ప్రచారం చేసింది, మా పార్టీని తప్పుగా పోర్ట్రే, మరి తప్పుగా పోర్ట్రే చేస్తే మరి మీరు ఎందుకు దాన్ని కాపాడుకోలేకపోయారనేది కూడా ప్రధానంగా ప్రశ్న. సో దాన్ని కూడా మేము కాపాడుకోలేకపోయామని ఆయనే ఒప్పుకుంటున్నాడు. సో ఖచ్చితంగా ఈ మాజీ మంత్రి కూడా తప్పును మరొకసారి ఒప్పుకుంటున్నట్టుగానే ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనా పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా ఇట్లాంటి జిమ్మిక్కులు ఖచ్చితంగా ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఇప్పటికే ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోయారు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత ఖచ్చితంగా తెలంగాణ ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోయారు. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇదే హవా కొనసాగే అవకాశం ఉంటుంది. కానీ మరింత వ్యతిరేకత బీఆర్ఎస్ పార్టీ మూట కట్టుకునే అవకాశమే స్పష్టంగా కనిపిస్తుంది. For more please watch hashtag.